హాయ్ అండి, welcome back to my channel Beeravalli vlogs. ఈరోజు నేను పిల్లలకి నచ్చే మెథడ్లో పాస్తాని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎక్కువ స్పైసెస్, రెడీమేడ్ సాస్ ఏమీ లేకుండా చేసుకోగలిగే చాలా టేస్టీ పాస్తా అండి. మీరు చాలా రకాల పాస్తాలు ట్రై చేసి ఉంటారు. వాటిలో కొన్నింటిని టేస్ట్ చేసినప్పుడు వావ్ అనిపిస్తుంది కదా. సో నేను చూపించబోయే ఈ మిల్కీ క్రీమీ మ్యాక్రోనీ కూడా మీకు సేమ్ ఫీలింగ్ ఇస్తుందండి. కావాలంటే మీరు కూడా ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత యమ్మీ ఫీలింగ్ వస్తుంది. నేనైతే ఇక్కడ మ్యాక్రోనీతో ఈ పాస్తాని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మరి ఏ రకమైన పాస్తానితో ప్రిపేర్ చేసినా కానీ ఇదే ప్రాసెస్లో టేస్ట్ అయితే మీకు సూపర్గా వస్తుందండి. ఓకే, ముందుగా పాస్తాని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ తీసుకొని బౌల్లో త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు salt, one tablespoon oil వేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్లో సాల్టు, ఆయిల్ వేయటం వలన పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న వాటర్లో టూ కప్స్ ఇన్స్టెంట్ పాస్తా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఈ ఇన్స్టెంట్ మ్యాక్రోని అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఈ పాస్తాని ఇలా ఫోర్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది కుక్ అయిందా లేదా అని. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకూడదు. ఇలా కుక్ అవుతున్నప్పుడే పాస్తా వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఆల్రెడీ పాస్తా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వెంటనే కొంచెం salt, pepper powder, few drops of oil వేసుకొని ఒకసారి టాస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా చేయటం వలన పాస్తాలోని స్టిక్కీనెస్ పోతుంది. అండ్ ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని జీరా చిటపటలాడిన తర్వాత ఇందులోనే సన్నగా చాప్ చేసిన వన్ టేబుల్ స్పూన్ గార్లిక్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఆనియన్స్ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన టమాటో ప్యూరీని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఓన్లీ టూ టమాటోస్ని పీసెస్గా కట్ చేసి మిక్సర్ జార్లోకి తీసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేశాను. మీకు కావాలనుకుంటే బయట షాప్స్లో కూడా ఈ టమాటో ప్యూరీ దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. ఈ ప్యూరీలో వాటర్ అంతా పోయే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం, కొంచెం salt, one tablespoon chilli flakes and half teaspoon oregano వేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్యూరీకి పట్టేలా ఈ విధంగా వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా బౌల్లోకి తీసి పెట్టుకున్న పాస్తా వాటర్ని యాడ్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ కప్ వరకు మిల్క్ను వేసుకొని ఈ మిల్క్ అంతా ప్యూరీకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత హాఫ్ కప్ వరకు హెవీ క్రీమ్డ్ మిల్క్ను వేసుకోవాలి. లేదా మీరు విప్పింగ్ క్రీమ్తో కూడా ఈ రెడీమేడ్ మిల్క్ని రెడీ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వన్ మినిట్ తర్వాత మనం వేసుకున్న మిల్క్ క్రీమ్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఇదంతా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఈ సాస్ని కుక్ చేసుకోవాలండి. ఇది మరీ అడుగంటేలా కుక్ చేసుకోకూడదు. జస్ట్ ఈ సాస్ని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న సాస్లో మనం ముందుగా కుక్ చేసుకున్న మ్యాక్రోనీని యాడ్ చేసుకొని ఈ సాస్ అంతా మ్యాక్రోనీకి పట్టేలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కొంచెం చీజ్ బటర్ వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, మన milky creamy macaroni pasta ready అయిపోయిందండి. చూసారా, మనం దీనిలో ఎటువంటి రెడీమేడ్ సాస్ కానీ ఎక్స్ట్రా స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేసుకోలేదు. ఓన్లీ టమాటోస్ అండ్ మిల్క్ని యూస్ చేసి సాస్ని ప్రిపేర్ చేసుకున్నామండి. అండ్ ఎక్స్ట్రా స్పైసెస్ని కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఈ మిల్కీ క్రీమీ మ్యాక్రోనీ పాస్తా మీకు కూడా నచ్చితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటూ మీరు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. వీటిల్లో ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Beeravalli vlogs.